కృష్ణ. ఈరోజు సేమియాతో పలావ్ చేయటం చూపిస్తాను. ముందుగా కడాయిలో రెండు స్పూన్ల నూనె, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. తర్వాత జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగం, యాలక్కాయి, బిర్యానీ ఆకు వేసుకుని లైట్గా వేగించాలి. కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుని వేగించాలి. జీడిపప్పు వేగాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయ వేగేటప్పుడే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగించుకోవాలి. ఇప్పుడు మూడు రకాల వెజిటబుల్స్ వేస్తున్నాను. క్యారెట్, క్యాప్సికమ్, ఆలు. ఈ మూడు రకాలు వేసి కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కూరగాయలు వేగే సమయంలో ఇష్టమై ఉంటే మీల్ మేకర్ కూడా వేసుకోవచ్చు. ఇంకొకసారి మగ్గనివ్వాలి. ముక్కలు ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఈ టైంలో ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా మసాలా పొడి వేసుకుని, పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకుని కలుపుకోవాలి. ఒక్క నిమిషం మూత పెట్టాలి. మూత తీసాను. చక్కగా కలిసిపోయినాయి. ఉప్పు, కారం, ధనియాల పొడి, మసాలా అన్నీ కలిసినాయి. ఇప్పుడు ఒక గ్లాసు సేమియాకి ఒకటిన్నర గ్లాసు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు మరిగాక సేమియా వేసుకోవాలి. దగ్గర కొద్దిగా బఠానీలు మొలకెత్తినవి ఉంటే వేస్తున్నాను. వెజ్ బిర్యానీ అంటే ఎన్ని వెజిటబుల్స్ అయినా వేసేసుకోవచ్చు. వెజిటబుల్స్ని హెల్తీగా తినచ్చు. ఎసరు మరుగుతుంది. ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు సేమియా వేసి కలుపుకొని మూత పెట్టి టూ మినిట్స్ ఉంచితే, టూ మినిట్స్ తర్వాత సేమియా పలావ్ రెడీ. చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఎప్పుడు రైస్తోనే పలావ్ కాదు, సేమియాతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెవీగా అనిపించదు, వెజిటబుల్స్ అన్నీ తిన్నట్టు అవుతుంది, హెల్తీ ఫుడ్ కూడా.